ఉపాధి కూడా తిరిగి వాపస్ తీసుకున్నది ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళు గొంతు కోసింది ప్రభుత్వం దళిత వర్గాల కోసం గణితంలో ప్రవేశపెట్టిన వాటి విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు ఇది చాలా దురదృష్టకరం దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి వాళ్ళ ఫ్యూడల్ విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం కూడా అవసరం లేదు అదేవిధంగా మత్స్యకారులకు భరోసా లేదు ఎవరు కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా అదేందుకు లాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు ఏ ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండేది కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు అన్ని రుణాలు ఆ రుణాలు విలువ ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే నథింగ్ న్యూ అబౌట్ ఇట్ ఏమి లేదు వెరసి ఇష్యూస్ ఏ హోల్ దురదృష్టం ఏంటంటే చాలా బ్యాడ్ లక్ ఏంటంటే మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక ఆరు మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం నేను కూడా శాసనసభకు దగ్గర రాలేదు కానీ ఈ రోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్బక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషన్ చేసినట్టుగా కనపడలేదు వ్యవసాయం ఉంది మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పండుగలు కూడా ఇచ్చినాం రైతు బంధు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు మేము రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము చెడగొట్టినము దుర్వినియోగం చేసిన పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తా ఉంది ధాన్యం కొనుగోలు చేయలేదు విద్యుత్ సరఫరా చేయడం లేదు నీరు సరఫరా చేయడం లేదు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇంకా రైతు భరోసా రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు ఎప్పుడైతే మా ఎమ్మెల్యే అస్థిత కనీసం సమాధానం చెప్తలేదు కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం వృత్తి కార్మికులను వంచింది ఒక్క పాలసీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి ఏమి లేదు వాటినే గ్యాస్ ట్రాష్ మంచరంగా యూస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి పారిశ్రామిక పాలసీ ఏమిటి ఐటీ పాలసీ ఏమిటి ఇంకా ఇతర అనేక పాలసీలు పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద గ్యాస్ ట్రాష్ తప్ప చిల్లర మలర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప బడ్జెట్ ప్రసంగం లాగా లేదు రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం మా గోల్స్ ఇవి మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు ఈ పేదల బడ్జెట్ కాదు రైతుల బడ్జెట్ కాదు ఇవల బడ్జెట్ విశ్లేషణలో మీకు గెలుస్తుంది భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్ని కూడా చేసి చెగాలబోతాం థ్యాంక్ యూ